ఈ పాపం ఎవరిది? ఎవరి అకౌంట్లో వెయ్యాలి ఈ పాపాన్ని? ఒకసారి ఆలోచించండి. పుష్ప టూ సినిమా రిలీజ్ అయ్యింది, వెళ్తున్నారు, సినిమా చూస్తున్నారు, సరే. అయితే ప్రీమియర్ షో అని చెప్పి మన దగ్గర తెలుగునాట చాలా చోట్ల సినిమా విడుదలవడం కంటే ఒక రోజు రెండు రోజుల ముందే వేస్తూ ఉంటారు. అందులో భాగంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్ దగ్గర ఒక ఘటన జరిగింది. అల్లు అర్జున్ మీద ప్రస్తుతం కేసు నమోదు చేసినట్టు central zone D C P Akanksha Yadav ఆయన మీడియా ముందు చెప్పారు. విషయానికి వస్తే అండి, బుధవారం రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు పుష్ప టూ సినిమా ప్రీమియర్ షోను ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న సంధ్యా థియేటర్లో వేశారు. ఇక చాలామంది అభిమానులు హాజరయ్యారు. అభిమానులతో పాటు సినిమాలో యాక్ట్ చేసినటువంటి కొంతమంది యాక్టర్స్ కూడా థియేటర్కు వస్తారు అన్నటువంటి సమాచారము ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసులకు లేదు. జనరల్గా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది, పోలీసులకు ఆ ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. అంతేకాకుండా అల్లు అర్జున్ అక్కడికి వస్తాడు అన్నటువంటి సమాచారం పోలీసులకు ఏమాత్రమూ లేదు. అయితే అల్లు అర్జున్ అండి మరి సడన్ సర్ప్రైజ్ అనుకున్నాడో సర్ప్రైజ్ విజిట్ అనుకున్నాడో ఏంటో మనకు తెలియదు, కానీ మొత్తానికి అల్లు అర్జున్ తన వ్యక్తిగత భద్రతా సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళందరినీ తీసుకొని తొమ్మిది గంటల నలభై నిమిషాలకు అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళాడు. అయితే ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ గార్డ్స్ వాళ్ళు అభిమానులను, అంటే అల్లు అర్జున్ అభిమానులను, ఆ ప్రేక్షకులను అదుపు చేసేటటువంటి ఆ టైములో తోసేయడం ప్రారంభించారు. జనరల్గా హీరోల పక్కన మీరు చూస్తే భారీ భారీ సైజుల్లో, కింగ్కాంగ్ సైజుల్లో, అదే మన సినిమాలలో గుండాలు రౌడీలను చూపిస్తుంటారు చూడండి. ఇప్పుడు ప్రభాస్ రేంజ్ కటౌట్కి ఎదురుగా గుండాలు రౌడీలు కావాలంటే ఒక్కొక్కరు ఆరు అడుగులు ఆరున్నర అడుగులు మంచి కండలు తిరిగిన వాళ్ళు మనకు కనిపిస్తుంటారు సినిమాలలో. సో ఆ టైపులో ఉన్నటువంటి వాళ్ళు ఈ సెక్యూరిటీ గార్డ్స్గా ఉంటారు ఈ హీరోలకు. సరే, వాళ్ళని రకరకాల పేర్లతో పిలుస్తుంటారులేండి. వాళ్ళు ఏం చేస్తుంటారంటే వాళ్ళ పని హీరో దగ్గరికి అభిమానులు వస్తూ ఉంటే అడ్డుకోవడము, కొన్ని సందర్భాల్లో తోసేసే కార్యక్రమాలు ఇలాంటివి చేస్తుంటారు. సో ఆ తోపులాటలు ఇవన్నీ జరిగాయి. సినిమా థియేటర్ దగ్గర ఎంతమంది సెక్యూరిటీ ఉంటారండి? థియేటర్ సెక్యూరిటీ పెద్దగా ఏం ఉండరు. మనం ఏ థియేటర్కి వెళ్ళి చూసినా ఒకరు ఇద్దరు కనిపిస్తారు అంతే తప్ప పెద్దగా ఉండరు. ఇట్లా సినిమాలు ఏమన్నా విడుదలవుతూ ఉన్నప్పుడు కావాలంటే పోలీసులు ఒక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్స్ అక్కడక్కడ ఉంటారు. కానీ అల్లు అర్జున్ వస్తున్నాడు అనేసరికి అభిమానుల పిచ్చిని ఆపాలి అని అంటే కొంచెం కష్టం కదా. సో అల్లు అర్జున్ పక్కన ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ అటు ఇటు తొయ్యడము ఇదంతా చేశారు. థియేటర్ లోపల బయట ప్రేక్షకులతో ఫుల్గా అండి నిండిపోయింది. ఆ తోపులాటలో భాగంగా దిల్సుఖ్ నగర్కు చెందిన రేవతి కుటుంబం ఆ తొక్కిసలాటలో కింద పడిపోయారండి. ఈ దిల్సుఖ్ నగర్కు చెందినటువంటి రేవతి అనే మహిళ, ఆమె వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. అలాగే ఆమె భర్త భాస్కర్, వాళ్ళ ఇద్దరు పిల్లలు శ్రీతేజ్, శాన్విక, ఏడు ఎనిమిది సంవత్సరాల వయసు అలా ఉన్నట్టుంది ఆ పిల్లలది. వాళ్ళందరూ అండి దిల్సుఖ్ నగర్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో ఉన్న సంధ్యా థియేటర్కు వచ్చారు ప్రీమియర్ షో చూద్దాము అని చెప్పి. సో అల్లు అర్జున్ ఒకసారి రావడంతో ఎగబడము, ఆ తోపులాట ఇదంతా జరిగేసరికి పోలీసులు కూడా అండి అక్కడ లాఠీ చార్జ్ చేయడం ఉన్న పోలీసులు ఆ తోపులాట, అందులో ఈ రేవతి కింద పడిపోయింది, ఆమె కుమారుడు కింద పడిపోయాడు, ఇంకొక వ్యక్తి కింద పడిపోయాడు. ఆ తొక్కిసలాటలో స్పృహ కోల్పోయారు. అయితే అక్కడ ఉన్నటువంటి పోలీసులండి వాళ్లకు ఫస్ట్ ఎయిడ్ చేసి ఆంధ్ర మహిళా సభ హాస్పిటల్కు తరలించారు. అయితే హాస్పిటల్కి వచ్చే లోపే ఆ రేవతి మరణించినట్టు వైద్యులు తెలియజేశారు. ఇక ఆమె మృతదేహాన్ని పోస్ట్ మార్టం కోసం గాంధీ హాస్పిటల్ మార్చురీకి తరలించారు. అయితే ఆమె కుమారుణ్ణి అండి మొత్తానికి డాక్టర్స్ ప్రస్తుతం అయితే కాపాడగలిగారు. సిపిఆర్ చేశారు ఆమె కుమారుడు శ్రీతేజ్కు. ఆ వీడియోస్ అయితే కొంత సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక ఈ సందర్భంలో అండి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ ఆ పరిసరాల్లో ట్రాఫిక్ స్తంభించిపోవడము, ఆ ఘటన మీద ఇక పోలీసులు కేసు నమోదు చేయడము, ఇవన్నీ అండి టకటకటకటక జరిగాయి. కానీ అండి ఆ రేవతి అనే మహిళ, ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసున్నటువంటి ఆ మహిళ ప్రాణాలు కోల్పోవడం మాత్రం చాలా దారుణం. ఎంత బాధ్యతారాహిత్యంతో వ్యవహరించారు అన్నది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే నేను వీడియో ఓపెన్ చేయగానే ఈ పాపం ఎవరిది అని చెప్పి అడిగాను. ఎవరిది ఈ పాపం ఆలోచించండి. థియేటర్ యాజమాన్యం మీద కేసు పెట్టారు పోలీసులు, సెక్యూరిటీ మేనేజర్ మీద కేసు పెట్టారు పోలీసులు. సెక్షన్ వన్ ఓ ఫైవ్ అలాగే భారతీయ న్యాయ సంహిత B N S one one eight act ప్రకారం పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే అల్లు అర్జున్ మీద కేసు పెట్టినట్టు ప్రస్తుతం తెలుస్తోంది. అల్లు అర్జున్ టీం మీద కూడా కేసు పెట్టినట్టు. ఎందుకంటే పోలీసులకు సరైనటువంటి టైములో ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇర్రెస్పాన్సిబుల్గా వ్యవహరించారు అల్లు అర్జున్ టీం అని చెప్పి వాళ్ళ మీద కూడా పోలీసులు కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. అంటే థియేటర్ యాజమాన్యము ఎలాంటి ముందు జాగ్రత్తలు తీసుకోకపోవడము, పబ్లిక్ను అదుపు చేయడం కోసం థియేటర్ దగ్గర ఎంట్రీ ఎగ్జిట్ దగ్గర ఒక ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవడం, ఇలాంటిదేది థియేటర్ వాళ్ళు చేయలేదు. అలాగే అల్లు అర్జున్ వస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం. నిజానికి అల్లు అర్జున్ రానంత వరకు నార్మల్గానే ఉంది, మహా అయితే క్రౌడ్ ఉండి ఉంటుంది, నార్మల్గానే ఉంది, అంటే మేనేజబుల్ క్రౌడే ఉంది. అల్లు అర్జున్ రాగానే ఇక తోసుకుంటూ తొక్కుకుంటూ హీరో దగ్గరికి వెళ్ళాలి, వీడియోలు దిగాలి, ఫోటోలు దిగాలి. ఈ పిచ్చి పోదు కదండి మన భారతదేశంలో, ఈ పిచ్చి పోదు. సినిమా హీరోల మీద ఉన్నటువంటి ఈ పిచ్చి పోనే పోదు, ఎన్ని సంవత్సరాలైనా పోదు. ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారి కాలంలో మనం ఇలా ఉండేది అని చెప్పి విన్నాం. ఆ తర్వాత చిరంజీవి గారు వీళ్ళందరూ ఆ కాలంలో ఉండేది అని చెప్పి మనం విన్నాం. ఆ తర్వాత ఆ తర్వాత ఇక క్రమక్రమంగా ఇది ఈ పిచ్చి ఈ డైరెక్షన్లో ముందుకెళ్తోందే తప్ప తగ్గడం లేదు. అంత ఎగబడి హీరోలను పక్కనోళ్లను తోసుకుంటూ తోపులాటలు, కింద ఒక మహిళ కింద పడి చచ్చిపోతున్నా సరే పట్టించుకోనంతటి పరిస్థితుల్లో అక్కడ తోపులాటలు జరుగుతున్నాయంటే ఇంకేం చెప్పాలి. అలాగే హీరో అండ్ టీం కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, లేదు ముందే వచ్చి థియేటర్ లోపల ఉండాలి, లేదు సినిమా స్టార్ట్ అయిన తర్వాత రావాలి. కొంతమంది ఏం చేస్తారంటే థియేటర్స్ లోపల వెళ్ళి కూర్చొని అభిమానులతో కలిసి సినిమా చూడాలని చెప్పి ఉంటుంది వాళ్ళకు. అలాంటప్పుడు ఏం చేయాలి, ముందే వచ్చి థియేటర్లో లోపల ఎక్కడైనా సరే మేనేజర్ గదిలో ఎక్కడైనా ఉండాలి. సినిమా స్టార్ట్ అయిన తర్వాత కామ్గా వెళ్ళి తనకు అలవాటైనటువంటి సీట్లో వెళ్ళి కూర్చోవాలి. లేదు ఇంటర్వెల్ టైంలో థియేటర్ లోపలికి వచ్చి, అంటే అప్పటికి బయట ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా లోపలికి రాకుండా గేట్ క్లోజ్ చేసి ఉంటారు కాబట్టి ఆ థియేటర్ లోపల ఉన్నటువంటి తన అభిమానులతో మాట్లాడుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. కానీ ఇది ఏమీ లేకుండా హీరో హీరో వైపు ఉన్నటువంటి వాళ్ళు, అలాగే థియేటర్ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి మొత్తానికి ఆ మహిళను పొట్టన పెట్టుకోవడం అనేది జరిగిందండి. మరోపక్క కొంత న్యూస్ కూడా నేను గమనించాను. కోటి రూపాయలు ఆ కుటుంబానికి నష్టపరిహారం కింద అల్లు అర్జున్ టీం చెల్లించాలి, ఇంతవరకు అల్లు అర్జున్ దాని గురించి ఏమీ మాట్లాడకపోవడం దారుణము అని కూడా కొంత వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. సరే, నష్టపరిహారం అని పక్కన పెడితే అల్లు అర్జున్ అండ్ టీం ఈ పాటికే స్పందించి ఉండాలండి, ఇమ్మీడియట్గా స్పందించి ఉండాలి, నెక్స్ట్ డే మార్నింగ్ అయినా సరే స్పందించి ఉండాలి. అది ఏమీ ఇంతవరకు జరగలేదు. ఇవి మాత్రం అండి చాలా దారుణాలు. ఇంకా ఘోరం ఏంటో తెలుసా, వేరే వేరే దేశాలలో మన వాళ్ళ సినిమాలు రిలీజ్ అవుతుంటే, మన వాళ్ళంటే భారతీయుల అందం, కేవలం తెలుగు సినిమాలే కాదు, తమిళ్ కావచ్చు, హిందీ కావచ్చు, ఏదైనా కానీ మన వాళ్ళు చేసే హంగామా అంతా ఇంత ఉండదు. అందులోనూ తమిళ ప్రేక్షకులు తెలుగు ప్రేక్షకులు చేసేటటువంటి హంగామా మిగతా ఏ రాష్ట్రాలకు చెందిన సినిమాలు రిలీజ్ అయినప్పుడు కూడా ఆ స్థాయిలో చేయరండి. కార్లు అన్నీ పెట్టి ఆ కార్ల ర్యాలీ చేస్తుంటారు. ఆ సినిమా హీరో పేరు వచ్చే విధంగా కార్లన్నీ పెట్టి యూఎస్ఏలో కూడా మీరు చూడొచ్చు. అందులో మళ్ళీ రకరకాల క్యాస్ట్ అభిమానులు కూడా ఉంటారు. ఆ హీరో ఏ క్యాస్ట్కి చెందినటువంటి వ్యక్తి అయితే ఆ క్యాస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళ కార్లే దాదాపు నైంటీ పర్సెంట్ అక్కడ ఉంటాయి. ఒక పెద్ద గ్రౌండ్ ఒకటి బుక్ చేసుకొని అక్కడికి కార్స్ తీసుకొని వెళ్ళి చేస్తుంటారు. తర్వాత హెలికాప్టర్స్ బుక్ చేసి పైనుంచి ఆ సినిమాకి విషెస్ చెప్పడం అన్నీ మనము అమెరికాలో కూడా చూడొచ్చు ఈ పైత్యాన్ని, ఈ పిచ్చిని. అమెరికాలో అండి పెద్ద పెద్ద సినిమాలు, భారీ భారీ సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి హాలీవుడ్వి. వాళ్ళెవ్వరు కూడా ఈ స్థాయి పిచ్చి ప్రదర్శించరు. అలాగని చెప్పి సినిమాలు చూడరా? సినిమాలు చూస్తారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. బాహుబలి టూ సినిమా భారతదేశంలో మొట్టమొదటగా అత్యధిక డబ్బులు కలెక్ట్ చేసినటువంటి సినిమాగా రికార్డుల్లో ఉంది కదా. బాహుబలి సినిమా కంటే ఎక్కువ డబ్బులు వసూలు చేసినటువంటి హాలీవుడ్ సినిమాలు చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇంకా భారీ భారీ అవతార్లు అక్కడ దాకా వెళ్ళాను, చిన్న సినిమాకి వెళ్తాను. మినియన్స్ టూ అండి, Minions part two. Baahubali cinema ఎంత కలెక్ట్ చేసిందో అంతకంటే ఎక్కువ కలెక్ట్ చేసింది. మీరు అంటారేమో అదేంటండి అది ఇంగ్లీష్ సినిమా కదా, చాలా దేశాల్లో చూస్తారు అని చెప్పి. కాదు నాన్న, అలా గనక అనుకుంటే బాహుబలి సినిమా మూడు గంటలు ఉంటుంది, మూడు గంటల ఐదు నిమిషాలు, మూడు గంటల పది నిమిషాలు ఉంటుంది బాహుబలి టూ. మినియన్స్ సినిమా తొంభై నిమిషాలు ఉంటుంది. లాస్ట్లో పేర్లు అవన్నీ తీసేస్తే ఎనభై నిమిషాల సినిమా మినియన్స్ టూ బాహుబలి కంటే ఎక్కువ కలెక్ట్ చేసింది. నేను ఇక్కడ బాహుబలిని మినియన్స్ కంపేర్ చేయడం కాదు, మళ్ళీ ప్రభాస్ ఫ్యాన్స్ ఇంకో డైరెక్షన్లో ఆలోచించారు. చెప్పాలనుకుంటున్న పాయింట్ ఏంటంటే, అంత కలెక్ట్ చేసినప్పటికీ ఆ సినిమా మీరు థియేటర్ల దగ్గర ఎక్కడ చూసినా కానీ ఒక సరదాగా ఉండేటటువంటి కుటుంబాలు పిల్లల్ని తీసుకొని వెళ్ళి సినిమా చూడడము, అటువంటి దృశ్యాలే మీరు చూడొచ్చు యూఎస్ఏలో. అంతే తప్ప చొక్కాలు చింపుకొని ఒకరినొకరు కింద పడేసి తొక్కుకొని, లేకపోతే ఆ మినియన్స్ డైరెక్టరు మినియన్స్లో ఆ వాయిస్ ఓవర్ ఇచ్చినటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చినప్పుడు కానీ ఎగబడి ఎగబడి ఓ చేసి అలా ఉండరండి ఎవ్వరు కూడా. సినిమా చూస్తూనే ఉంటారు, రోజు ఎవరెవరు ఎలా కుదురుతుందో అట్లా సినిమా చూస్తూ ఉంటారు, సినిమా డబ్బులు కలెక్ట్ చేస్తూనే ఉంటుంది. ఇంకో విషయం చెప్పనా, ఇష్టం వచ్చినట్టు టికెట్ల ధరలు కూడా పెంచారు, ఎట్లా పడితే అట్లా పెంచారు. ఎంత పెద్ద సినిమా వచ్చినా ఎలా వచ్చినా కానీ టికెట్ ధర అంతే ఉంటుంది. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఏ రాష్ట్రంలో పడితే ఆ రాష్ట్రంలో పెంచుకోవడాలు హాలీవుడ్ సినిమాలకు ఉండవు. మన దగ్గర ఇష్టం వచ్చినట్టు పెంచుకోనేటటువంటి వెసులుబాటు ఇవన్నీ కూడా ప్రభుత్వాలు ఇస్తున్నాయి కాబట్టి దాన్ని కూడా ఉపయోగించుకుంటున్నారు. అంటే మన సినిమా కలెక్షన్స్లో చాలా ఉంది మ్యాటర్. విషయం ఏంటంటే ఎంత పెద్ద సినిమా రిలీజ్ అయినా సరే హాలీవుడ్లో ఎన్ని వేల కోట్లు రూపాయలలో చూస్తే కలెక్ట్ చేసిన సినిమాలైనా సరే ఎవ్వరు కూడా ఈ స్థాయిలో పైత్యం పిచ్చి పెంచుకొని ఎగబడ్డాలు వాళ్ళకి హీరోలకు సంబంధించి వచ్చినప్పుడు ఎవ్వరూ చేయరండి. మన దగ్గర మళ్ళీ అందరూ చదువుకున్న వాళ్ళే ఉంటారు అక్కడ. సరే, ఒకప్పుడు అంటే నిరక్షరాస్యులు ఉన్నారండి, వాళ్ళకి తెర మీద బొమ్మ చూడంగానే ఎగ్జైట్ అయ్యేవాళ్ళు అని చెప్పి అనుకుందామంటే ఇప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళే ఉన్నారు. ఈవెన్ మనకు బుల్లి తెర కూడా ఉంది, టీవీ ఉంది, ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సమాజంలో సెలబ్రిటీల సంఖ్య ఎక్కువగా ఉంది, నార్మల్ జనాల సంఖ్య తక్కువగా ఉంది ప్రస్తుతం. ఆ రేంజ్లో సెలబ్రిటీలు తయారయ్యారు. అయినా సరే ఎందుకు అంత పిచ్చండి ఎగబడము ఎగబడడం? అభిమానం ఉంటే చక్కగా వెళ్ళాలి, మాట్లాడొచ్చు, అప్రిషియేట్ చేయొచ్చు. బట్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా గమనించుకోవాలి కదా. ఎగబడి ఎగబడి ఓ ఓ ఓ ఆ అభిమాన హీరోకి షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే, లేకపోతే ఇప్పుడు అల్లు అర్జున్ కేసు కాబట్టి అల్లు అర్జున్ గురించే మాట్లాడుతున్నానని చెప్పి మీరు అనుకోవద్దు. దాదాపు అందరి హీరోల అభిమానుల పరిస్థితి అదే మన దగ్గర. ఆ పిచ్చి ఎంత వేగంగా తగ్గితే అంత మంచిది, కానీ రోజు రోజుకు ఆ పిచ్చి పెరుగుతుంది. ఆ పిచ్చి పెరుగుతున్న కొద్దీ ఏం జరుగుతుందంటే ఇట్లా రేవతి గారు లాంటి వాళ్ళు బలైపోతారు. ఒకటి, అంతకుముందు కూడా మనం రాయలసీమ ప్రాంతంలో ఒకటి చూసాం, తిరుపతి ప్రాంతంలో ఒక హీరో అభిమాని మరో హీరో అభిమానిని పొడి చేయడము, అది కూడా మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించిన అభిమానులు అనుకుంటారు. చాలా చాలా సంఘటనలు అండి. ఈ హీరోల అభిమానులు ఒకరినొకరు తిట్టుకొని సంవత్సరాల తరబడి మాట్లాడకుండా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ప్రముఖ ప్రవచనకారుడు ఆయన చెప్తూ ఉన్నారు ఒకసారి, ఆయనకున్నటువంటి ఇద్దరు సోదరులలో ఒక సోదరుడు ఎన్టీఆర్ గారి అభిమాని, ఇంకొక సోదరుడు అక్కినేని గారి అభిమాని. వాళ్ళిద్దరు ఏదో మాట మాట అనుకుని అక్కినేని గ్రేటా ఎన్టీఆర్ గ్రేటా అని చెప్పి తిట్టుకొని దాదాపు పదేళ్ళు పదిహేనేళ్ళు ఇద్దరు అన్నదమ్ములు మాట్లాడుకోలేదట. ఈ స్థాయిలో ఉందండి మన సమాజము. ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి అయ్యా? ఆమె మరణించారు కదా రేవతి గారు, ఆ పాపం ఎవరి అకౌంట్లో పడుతుంది చెప్పండి?